Welcome to Shyam reporting channel. ఈరోజు ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని మత్స్యకారుల కుటుంబాల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో పనిచేస్తోందని నాగార్జున సాగర్ నియోజకవర్గ శాసనసభ్యులు జైవీర్ రెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందుగా సోమవారం పది లక్షల చేప పిల్లలను విడుదల చేసేందుకు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ తర్వాత కృష్ణానదిలో చేప పిల్లలను విడుదల చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మత్స్యకార కుటుంబాల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం ఉచిత చేప పిల్లలను పంపిణీ చేయడం చాలా సంతోషకరం. మత్స్యకారుల అభివృద్ధికి తోడ్పడుతున్న ఎమ్మెల్యే జైవీర్ రెడ్డికి, ప్రభుత్వానికి, మత్స్యశాఖ అధికారులకు సంఘ సభ్యుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మధుకూరి రాంబాబు, మాజీ కౌన్సిలర్ రామకృష్ణ, యువజన కాంగ్రెస్ నాయకులు నాగరాజు, ఓబీసీ నాయకులు జంగన్న, రామకృష్ణారెడ్డి, డి కొండా వేణు, విఘ్నేష్, జిల్లా మత్స్యశాఖ superintendent Srinu, senior assistant Prasad, junior assistant Ravi, field officers Ali, Kishore, Raghuram, Madhu, Nagarjuna Sagar మత్స్యకారుల సంఘం కార్యదర్శి కందల తాతారావు, ఉపాధ్యక్షులు మైలపల్లి వెంకటేష్, మాజీ అధ్యక్షులు కోడా అప్పారావు, కమిటీ మెంబర్లు, సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాగార్జున సాగర్ రిజర్వాయర్లో చేప పిల్లల పంపిణీ కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు పది లక్షల చేప పిల్లలను మన సాగర్ రిజర్వాయర్లో వదలడం జరుగుతుంది. ఇప్పుడు నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని చూసుకుంటే అందులో రెండు వందల ఏడు ట్యాంకుల్లో మొత్తం నూట పదమూడు కోట్ల చేప పిల్లల్ని మనం పంపిణీ చేయడం జరుగుతుంది. తద్వారా గంగపుత్రులకి అందరికీ మేలు జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అంత కృషి చేసి ఇక్కడున్న గంగపుత్రులకి న్యాయం చేయాలన్న తపనతో కృషి చేస్తున్నారు. అందుకు అధికారులు కూడా ఎల్లవెల్ల కృషి చేస్తున్న విషయం మీరు అందరూ గమనించారు. ఈ విధంగా మన రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమ పథకాల్ని అందించడంలో ముందు భాగంలో ఉన్నందుకు మీరు చూసిండ్రు. మొన్న జరిగిన బై ఎలక్షన్లో కూడా ప్రజలు వారి దీవెనలు అందించిండ్రు. అదేవిధంగా మా వంతు కష్టం మేము పడతామని, ప్రజల మద్దతు కూడా ఇదే విధంగా ఉంటుందని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
చెప్పండి.
ఈరోజు
ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం చేపట్టిన ఈ ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమాలు భాగంగా మన రాష్ట్రంలో మన గౌరవ మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు ప్రారంభించడం జరిగింది. అలాగే ఇందులో భాగంగా ఈరోజు మన నాగార్జున సాగర్ నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యులు గారిచే ఈరోజు మనకు నాగార్జున సాగర్లో ఈ చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం. ఈరోజు మేము పది లక్షల ఉచిత చేప పిల్లల పంపిణీ విడుదల చేయడం జరుగుతుంది. మన నియోజకవర్గంలో మొత్తం రెండు వందల ఏడు చెరువులకు గాను కోటి పదమూడు లక్షల చేప పిల్లల్ని మనం వదలడానికి మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. అలాగే మొత్తం మన జిల్లాలో దాదాపు పదకొండు వందల చెరువులలో దాదాపు ఆరు కోట్లు సీడ్ని మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో వేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకొని మా మత్స్యశాఖ సిబ్బంది అన్ని నియోజకవర్గాల్లో ప్రతి చెరువులో కూడా ఎక్కడైతే చెరువులు నిండి ఉంటాయో ఆ నిండిన చెరువులన్నింటిలో కూడా వేయడానికి ఉంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ మధ్య దళారీ వ్యవస్థని రూపుమార్చాలని చెప్పి, ముఖ్యంగా మనకి ఆర్థికంగా వాళ్ళు చేప పిల్లలు వేసుకోలేరు కాబట్టి మత్స్యకారులకు ఆర్థికంగా ఇబ్బంది కాకుండా ప్రభుత్వమే ఉచిత చేప పిల్లలు వేసినట్లయితే వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి, అభివృద్ధి చెందాలని చెప్పేసి సంకల్పంతో మన ప్రభుత్వము ఈ ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం చేపడుతుంది. దీనికి ఈరోజు మన సాగర్లో, నాగార్జున సాగర్లో మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చినందుకు వారికి మా మత్స్యశాఖ ద్వారా, మా జిల్లా కమిటీలందరి ద్వారా అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం దాదాపుగా మనకి ఈ నెల రోజులు మన మత్స్య మన జిల్లాలో ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా మత్స్యకారులు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుచున్నాను. Thank you.